శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు మనకు సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అండి. ఈ అమావాస్య మంగళవారంతో కూడుకుని వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు అతీంద్ర శక్తులు ఎక్కువగా ఉంటాయని శాస్త్రం చెప్తుంది. అయితే ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఈ రోజు ఎవ్వరు కూడా ఈ కూరను తినకూడదు. కాదని ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా చేతిలో రూపాయి కూడా మిగలదు. అలానే మీరు అప్పుల పాలైపోతారండి. అష్ట కష్టాలు మీకు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలు వస్తాయి. ఏడు జన్మల దారిద్ర్యం పడుతుంది. మహాపాపం చుట్టుకుంటుంది. ఈ అమావాస్య శివరాత్రి తర్వాత వస్తుంది కాబట్టి ఈ అమావాస్య రోజు ఈ కూరను తినకూడదు, పాపం తగులుతుందని శాస్త్రం కూడా చెప్పి ఉందండి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ కూరను తింటే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. నరకానికి పోతారు, కష్టాల పాలైపోతారు, సమస్యలు బాధలతో సతమతపోతూ ఉంటారండి. ఈ రోజు కనుక తెలియక కానీ తెలిసి కానీ ఈ కూరను వండినా తిన్నా భవిష్యత్తులో అనేక రకాల కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. భూమి మీద నరక బాధలను అనుభవించవలసి పరిస్థితి ఎదురవుతుంది. ఈ రోజు ఈ కూరను తింటే మహాపాపం తగులుతుందని కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవ్వరు కూడా ఈ అమావాస్య రోజున ఈ కూరను వండవద్దు, అలానే తినవద్దు. మరి ఈ అమావాస్య రోజున ఏ కూరను వండకూడదు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అలాగే ఈ అమావాస్య రోజు ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించడం వల్ల మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. మరి ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా సూర్యుడికి ఆర్ఘం సమర్పించాలి. అమావాస్య రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకులు శుభ్రం చేసుకుని శుద్ధిగా తలస్నానం చేసుకుని ఆ నీటిలో చిటికెడు కుంకుమ వేసి ఆ నీటిని సూర్యుడి వైపు తిరిగి ఆర్ఘం వదలాలి. సూర్య భగవానికి ఆర్ఘం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు అనేవే రావు. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి. అలాగే ఈ అమావాస్య సూర్యగ్రహణంతో కూడినటువంటి అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున మనం కొన్ని విధి విధానాలు పాటించినట్లయితే మనకు ఉన్నటువంటి కష్టాలనేవి తీరిపోతాయి. అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు ఆర్థిక పరంగా అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. సనాతన సాంప్రదాయంలో అమావాస్య తేదీ అత్యంత పవిత్రమైనదిగా మరియు ఆధ్యాత్మిక ముఖ్యమైనదిగా భావిస్తాం కూడా. ఈ తేదీ స్వయ ప్రతిబింబం, ఆధ్యాత్మిక సాధన, పూర్వీకుల జ్ఞాపకం, దాన ధర్మాలకు అద్భుతమైన అవకాశాన్ని కూడా అందిస్తుంది. ఈ అమావాస్య ఈ మాసంలో వచ్చినప్పుడు దాని పుణ్య ప్రభావం అనేక రెట్లు పెరుగుతుందట. ఈ అమావాస్య ఏంటంటే పూర్వీకుల శాంతికి మరియు పూర్వీకుల రుణం నుండి విముక్తి మార్గం సుగమం చేసుకోవడమే కాకుండా భక్తుడి యొక్క జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు సానుకూల శక్తిని కూడా తెస్తుంది. ఈ అమావాస్య అనేది మంగళవారంతో కూడుకొని వచ్చింది. అలానే ఈ రోజు సంభవించే అరుదైన సూర్యగ్రహణం ద్వారా మరింతగా మెరుగుపడుతుంది.
ఈ అమావాస్య లక్ష్మీదేవికి కూడా ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ రోజు లక్ష్మీదేవిని పూజించినట్లయితే ఇక ఆ అమ్మ అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభిస్తుంది. డబ్బు పరంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తీరిపోతాయండి. అంటే అమావాస్య తిథులలో మంగళవారం అన్ని విధాలుగా కూడా, అంటే మంగళవారం ఆ అమావాస్య సిరి సమానమైన రోజండి. అంటే ఈ రోజు కోసం మన పెద్దవాళ్ళు కానీ, ఋషులు కానీ, యోగులు, మునులు, మన పూర్వీకులు కూడా అమావాస్య తిథి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళట. ఎందుకంటే వారికి ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తీసుకునేవారట. అంటే మన విడి రోజుల్లో చేసి ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ ఈ యొక్క అంటే మనకి అప్పుడు ఆ మామూలు రోజుల్లో చేసుకునే ఫలితం అనేది కాస్త ఆలస్యంగా వస్తుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసుకున్నటువంటి ఏ పరిహారమైనా సరే తక్షణ ఫలితం వస్తుందండి. కాబట్టి పరిహారానికి పెట్టిన పేరు అమావాస్య, అది కూడా మంగళవారంతో కూడుకొని వచ్చిందండి. చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఈ రోజున మీరు మీ ఇంటి మెయిన్ డోరు పైన స్వస్తిక్ గుర్తు వేస్తే చాలా మంచిదండి. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లో ఉన్న చెడు అంతా కూడా బయటికి పోతుంది. ఇక దేవతలు మీ ఇంట్లోకి తక్షణమే అడుగు పెడతారండి. ఇక మీకు అన్ని విధాలుగా కూడా కలుసుబాటు అనేది ఉంటుంది. అలాగే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కష్టాలు రాకుండా ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉండవు. ఈ సూర్యగ్రహణంతో కూడుకున్న అమావాస్య ఎంతో శక్తివంతమైందండి. ఏ పాపాన్ని అంటనివ్వదు. అమావాస్య గురించి మనకి ఇష్టు పురాణంలో కూడా స్పష్టంగా చెప్పి ఉన్నారండి. ఈ అమావాస్య తిథులలో ఎవరైతే వారి పితృదేవతను స్మరించుకుంటూ వారికి తర్పణలు సమర్పిస్తారో, అంటే నువ్వులు మరియు నీటితో తర్పణలు సమర్పిస్తారో వారికి వెయ్యి సంవత్సరాలు తర్పణలు వదిలినంత ఫలితం వస్తుందని పురాణం చెప్తుందండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఇంట్లో ఆడవారు పొరపాటును కూడా ఈ కూరను వండకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని రోజులు మనకు శాస్త్ర ప్రకారం కొన్ని కొన్ని తిథులలో కొన్ని కొన్ని కూరలు వండకూడదు, కొన్ని కొన్ని వండాలని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. మనం చేసేది చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా సరేనండి, మనం ఎంత నిష్టగా నియమగా అన్నీ చేసుకుని ఒక చిన్న పొరపాటు వల్ల ఏంటంటే మనకు ఆ చేసినంతా కూడా పోతుంది. అంటే తెలిసి తెలియక కూర కొన్ని కూరలు వండడం కావచ్చు, కొంతమంది బయట తిని రావడం కావచ్చు, మనకు తెలిస్తే జాగ్రత్త పడతాం. కొంతమందికి ఏంటంటే తెలియక పొరపాటున పడుతూ ఉంటాం. ఆ మిగిలిన మంచికి కూడా ఆ మిగిలిన కష్టం అంతా కూడా ఏంటంటే వృధా అయిపోతుంది. కాబట్టి ఈ రోజున పొరపాటును కూడా పప్పు మరియు పొట్లకాయ కూరను వండకూడదు. ఎవరు కూడా ఈరోజు ఈ కూరను తినకూడదు. కూరల రూపంలో కాదండి, ఏ రూపంలో కూడా ఈ కూరను, పప్పులను మరియు పొట్లకాయను తినరాదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, శనగపప్పు, ఇలా ఏ విధమైన పప్పులైనా సరే ఈరోజు తినకండి.
పప్పు కానీ పప్పుచారు కానీ పచ్చల రూపంలో కావచ్చు, ఇలా ఏ రూపంలో కూడా పప్పును పొట్లకాయను తినకండి. ఈరోజు పొట్లకాయ పప్పును కానీ తింటే అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు వస్తాయి, మీ చేతిలో రూపాయి కూడా మిగలదు, కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఆడవారు ఈరోజు ఇంట్లో పప్పు మరియు పొట్లకాయను వండవద్దు. ఎవరు కూడా ఈరోజు ఈ కూరను తినవద్దు. వీటితో పాటుగా నాన్ వెజ్ కూడా తినకూడదండి. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, గుడ్లు ఇలాంటివి కూడా ఈరోజు తినకూడదు. సూర్యగ్రహణంతో కూడుకుని వచ్చిన అమావాస్య రోజున మాంసాహారం తింటే వచ్చే జన్మలో కుక్కగా పుడతారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈరోజు ఎవ్వరు కూడా మాంసాహారం జోలికి వెళ్ళకండి. కాదని తింటే అనేక రకాల రోగాలు వస్తాయి, భవిష్యత్తులో అనేక కష్టాలు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున నాన్ వెజ్ అస్సలు తినకండి. కూరల రూపంలోనే కాదండి, ఏ రూపంలో కూడా నాన్ వెజ్ ఈ అమావాస్య రోజు తినవద్దు. కాదని ఈ అమావాస్య రోజు కనుక మీరు నాన్ వెజ్ తింటే మాత్రం దారిద్ర్యం పడుతుంది, నరకానికే పోతారు, అనారోగ్య బారిన పడతారండి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరు కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళవద్దు. పప్పు, పొట్లకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలు ఈ రోజు తినకూడదు. అలాగే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయ తీసుకొని ఈ ప్రదేశంలో పడేయండి, చాలండి. అరవై నిమిషాల్లో మీకున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఇక ధనవర్షం కురిపిస్తుంది, మీకున్న ఆర్థిక సమస్యలన్నీ పోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వల్ల మంచి జరగడమే కాకుండా ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి బయటపడతారు, అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అండి, అతీత శక్తులతో కూడినటువంటి అమావాస్య. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తుల్ని, నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయ మన కష్టాలను లాగేసుకునే శక్తి ఉంటుందండి. సూర్యగ్రహణంతో కూడుకుని వస్తున్న ఈ అమావాస్య కనుక ఈ చిన్న పరిహారం కనుక చేసుకుంటే మన జీవితాన్ని అద్భుతంగా, ఆనందంగా మార్చే శక్తి ఉంటుంది. కాబట్టి అందరు కూడా ఈ అమావాస్య రోజు తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం పాటించండి. మాకు కష్టాలు ఉన్నాయి, తీరడం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉన్నాయి, ఏది చేసినా సరే కలిసి రావటం లేదు, ఎప్పుడు కష్టాలు అనుభవిస్తూ ఉన్నాం, మేము ఉండే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, మాకు ఇల్లు కలిసి రావటం లేదు అని ఆలోచిస్తూ ఉంటారు. మాకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు వస్తున్నాయి, మాకు ఇల్లు కలిసి రావడం లేదని అప్పుల బాధలు ఎక్కువైపోతూ ఉన్నాయి, అన్ని విధాలుగా ఇంట్లో ప్రశాంతత లేదు అనుకునే వారందరూ కూడా ఈ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం కనుక చేసుకుంటే చాలండి. ఆరోగ్య సమస్యలు ఉన్నా, మనశ్శాంతి లే ఉండకలేకపోయినా వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకుంటే మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి. ఖచ్చితంగా ఈ పరిహారం చేసిన క్షణంలోనే మీకు ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది.
అంతేకాకుండా దిష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి ఈ అమావాస్య రోజు నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అమావాస్య రోజున పాలలో చిటికెడు కుంకుమను, చిటికెడు ఆవాలను కలిపి ఆ పాలను ఇంటి మెయిన్ డోర్ గుమ్మం మీద చల్లితే ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయండి. అలాగే లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకునే వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అమావాస్య రోజున పాలల్లో కుంకుమ ఆవాలు కలిపి మీ గుమ్మం మీద చల్లండి. ఈ అమావాస్య మామూలుది కాదండి, చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజు ఏ విధమైన పరిహారం చేసినా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీకు ఉండే కష్టాలు, బాధలు, దరిద్రాలు, నెగిటివ్ దృష్టి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందండి. అంత శక్తివంతమైన పరిహారం అనేది ఈ నిమ్మకాయ పరిహారం. ఇక మీకు తిరుగు అనేది ఉండదు, పట్టిందలా బంగారంగా మారుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు ఉల్లి ఎల్లుల్లిని కూడా తినకూడదండి. ఏ రూపంలో కూడా ఈ రోజు ఎల్లుల్ని ఆహారంగా స్వీకరిస్తే నరకానికే పోతారు. కాబట్టి ఆడవారు గుర్తుంచుకోండి, ఈ అమావాస్య రోజు వంటల్లో ఉల్లి ఎల్లుల్లి వాడవద్దు. ఎందుకంటే ఆడవారే కదండి, ఏ వంట వండినా ఇంట్లోనే వారందరూ కూడా తినేస్తారు. మీరు ఏం చేస్తే వంటల్లో ఉల్లి వెల్లుల్లి వాడకపోతే ఇంట్లో ఉన్న వారందరికీ తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లి ఎల్లుల్లి మీరు చేసే వంటలో వాడవద్దు, ఏ రూపంలో కూడా తినవద్దు. ఇక మనం ఈ వీడియోలోకి వస్తే నిమ్మకాయతో ఈ ఒక్క పరిహారం కనుక చేస్తే చాలు, అరవై నిమిషాలలోనే కష్టాల నుండి బయటపడతారు అని శాస్త్రం చెప్తూ ఉందండి. అమావాస్య సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది, ఎన్నో అత్యంత శక్తులతో కడిగి వస్తుంది. ఈరోజు అనగా అమావాస్య రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వల్ల ఏంటంటే మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి మొత్తం పోతుంది. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య నరదిష్టి. నరదిష్టి అంటేనే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారండి. ఇల్లు కట్టుకుంటున్నా, బండి కొన్న, ఏ చిన్నదైనా సరే, అంటే బంగారం కొన్నా, కొంచెం మంచి అభివృద్ధి లేక ఉన్నా సరే జనాలు మన మీద ధ్యాస పెడతారు. వారి దిష్టి అంతా కూడా మన మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వల్ల మీరు సంతోషంగా ఉండలేకపోతూ ఉంటారు. ఏదో ఒక విధంగా సమస్యలు వస్తూనే ఉంటాయి. మీ దగ్గర ఉన్న సంపద అంతా పోతుంది. ఆరోగ్యంగా బా అంటే కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఇక మన ఇంట్లో మనశ్శాంతి అనేది కరువవుతుంది. మీరు నా అంటే ఏదో ఒక విధ అంతటి భయంకరమైనది ఈ నరదిష్టి. కాబట్టి ఈ అమావాస్య రోజు తప్పకుండా మేము చెప్పి ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. అలా చేసుకుంటే తప్పకుండా మీకు ఉండే నరదిష్టి మొత్తం పోతుందండి. ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయండి. అన్ని విధాలుగా మీకు ఖచ్చితంగా అండి, అంటే మీకు అంత మంచి జరుగుతుంది. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ నిమ్మకాయ పరిహారం ఇది. ఈ అమావాస్య రోజు ఒక ఎర్రని రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకుని ఆ వస్త్రంలో ముందు ఒక నిమ్మకాయని వేయండి. అయితే ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని పసుపు రంగులో ఉండే మంచి నిమ్మకాయని తీసుకోండి.
అలా నిగనిగలాడే నిమ్మకాయని వేయండి. పరిహారానికి ఎప్పుడైనా సరే పసుపు రంగులో ఉండే నిమ్మకాయనే వాడాలి. గ్రీన్ కలర్లో ఉండే పచ్చి నిమ్మకాయని వాడకూడదు. కాబట్టి మొదటిగా ఒక రెడ్ క్లాత్ని తీసుకోండి. అంటే చిన్న జాకెట్ ముక్కున్నా సరిపోతుందండి, ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఈ ఎర్ర రంగులో ఉండే క్లాత్లో ముందు నిమ్మకాయని వేయండి. ఇక ఆ తర్వాత గుప్పెడు కల్లుప్పును వేయండి. కల్లుప్పు శక్తివంతమైంది. దీన్ని రాళ్ళుప్పు అని కూడా అంటారు. ఈ రాళ్ళ ఉప్పు ఏంటి, నెగటివ్ దృష్టిని, చెడు దృష్టిని లాగేసుకుంటుందండి. అలానే మన జీవితాన్ని కూడా అద్భుతంగా మార్చేస్తుంది. ఉప్పుతో చేసే ఎటువంటి పరిహారమైనా చాలండి, తక్షణమే మనకు దాని నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. రాళ్ళ ఉప్పును వేసిన తర్వాత పదకొండు మిరియాలను వేయండి. మిరియాలు చాలా ప్రవర్తన కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి ఉండదండి. మిరియాలు నల్లగా ఉంటాయి కదండి, దుష్టశక్తిని తొలగి తొలగించబడతాయి. కాబట్టి పదకొండు నల్ల మిరియాలను కూడా అక్కడ వేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు వేయండి. ఒక అర టీ స్పూన్ నల్ల ఆవాలు వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ప్రాధాన్యత ఎంతో ఉంది. ఆవాల శుద్ధి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరమే లేదు. ఇక చివరిగా చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. ఇవన్నీ చాలా మంగళకరమైన వస్తువులండి. వీటన్నిటిని కూడా ఒక మూటలా కట్టేసి ఆ తర్వాత ఆ మూటను మీ ఎడమ చేతితో పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు తిరగండి. అలా తిరగడం వల్ల ఆ గదుల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ మూట లాగేసుకుంటుందండి. అలా తిరిగేసిన తర్వాత ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే చోట, ఎవరికి కనపడకుండా చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూలన పెట్టండి. అలా పెట్టి అలా నలభై ఎనిమిది గంటలు వదిలేయండి. అప్పుడు ఆ మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ కూడా ఆ మూట లాగేసుకుంటాయి. అంటే రెండు రోజులు అలా వదిలేయండి. రెండు రోజుల తర్వాత ఆ మూటను తీసి దాన్ని ఎవరి కంట పడకుండా తీసుకుని వెళ్ళి మూడు లేదా నాలుగు రోడ్లు కలిసే చోట పడేయండి. అంటే మూడు రోడ్లు నాలుగు రోడ్లు కలిసే కూడుకొని జంక్షన్ అంటారు కదండి, ఆ ప్రదేశంలో అక్కడ పడవేసిరండి. ఎవరు తొక్కకుండా ఉండే ప్రదేశంలోనే వేయండి. అలా పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం గనక చేస్తే అరవై నిమిషాల్లోనే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు, మీ ఇంటికి ఉండే నరదిష్టి కానీ కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏర్పులు అన్నీ కూడా పోతాయండి. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అరవై నిమిషాల్లోనే మీరు మార్పును గమనిస్తారు. ఏదో ఒక శుభవార్త వింటారు. మీకు కష్టం నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజున, అది కూడా సూర్యగ్రహణంతో కలిసి వచ్చిందండి, కాబట్టి నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం కనుక చేసి చూడండి, మంచి శుభ ఫలితాలు పొందండి.
చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసి వెళితే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.